నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్‌రెడ్డి కామారెడ్డి జిల్లాలో నిజాంసాగర్ జలాశయం నుంచి యాసంగి పంట కోసం నీటిని విడుదల చేశారు. మొత్తం 6 విడతలలో నీటి విడుదల కొనసాగుతుందని, తొలి విడతలో భాగంగా 15 రోజుల పాటు దాదాపు 2 TMCల నీరు విడుదల చేస్తామన్నారు. రైతులు నీటిని వృధా చేయకుండా వాడుకోవాలని రైతులకు సూచించారు. గత ప్రభుత్వం ప్రాజెక్టుల కోసం వేల కోట్లు ఖర్చు చేసి కొత్తగా ఒక్క ఎకరానికి కూడా నీరు ఇవ్వలేదని మంత్రి విమర్శించారు. అనంతరం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును పరిశీలించిన మంత్రి డ్యాం వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు.
గత ప్రభుత్వం 1.81 lakh crores ఖర్చు పెట్టి 10 ఏళ్లలో ఇరిగేషన్ మీద చాలా high cost short term loans తీసుకొచ్చి మరి ఇరిగేషన్ మీద ఖర్చు పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో వేల కోట్లు ఖర్చు పెట్టారు, ఒక ఎకరం ఆయకట్టు కూడా కొత్తగా రాలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు వాళ్ళే పనులు మొదలు పెట్టిండ్రు, వాళ్ళే డిజైన్ చేసిండ్రు, వాళ్ళ కాలంలోనే ప్రాజెక్టు కూలిపోయింది. మా ప్రభుత్వం పాలసీ తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ప్రాజెక్ట్స్ ప్రయారిటైజ్ చేసి ఎక్కడైతే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు తీసుకురాగలుగుతామో ఆ విధంగా మేము ఖర్చు చేస్తున్నాం. మా ప్రభుత్వం కూడా ఈ సంవత్సరం ఇరిగేషన్ క్యాపిటల్ వర్క్స్ మీద 12,000 కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతుంది.